కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన పచ్చడన్నం. అన్నపూర్ణ క్యాటరింగ్ ఓనర్ విశ్వం ఒక నూతన పద్ధతికి శ్రీకారం చుట్టే పనిలో నిమగ్నమై ఉన్నాడు. తల్లి అన్నపూర్ణమ్మ అండ ఉండనే ఉంది. అసలు విషయం ఏమిటంటే కొత్తగా ఒక ఫంక్షన్ హాల్ కట్టారు. ఈ మధ్య ఒక పద్ధతి అమల్లోకి వచ్చింది. ఫంక్షన్ హాల్ వాళ్ళు వంట వాళ్ళని, సన్నాయి బ్యాండు వాళ్ళని, పూల అలంకరణ, వీడియో వగైరా సదుపాయాలన్నీ వాళ్లే ఏర్పాటు చేసే విధానం పాటిస్తున్నారు. అలా అయితే వాళ్ళకి సుఖం, ఇటు ఫంక్షన్ చేసే వాళ్ళకి సుఖం. క్రెడిట్ కార్డ్ జేబులో పెట్టుకుని వచ్చి ఫంక్షన్ చేసుకుని హాయిగా వెళ్ళిపోవచ్చు. ఈ కొత్తగా కట్టిన ఫంక్షన్ హాల్లో కూడా అటువంటి పనివారి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే అన్నపూర్ణ క్యాటరింగ్ వాళ్ళకి ఫోన్ చేసి, మీకు అవకాశం ఇస్తాను, నాకు నచ్చితే మీకే ఆ కాంట్రాక్ట్ ఇస్తాను అన్నారు. అన్నపూర్ణ క్యాటరింగ్ వాళ్ళకి అప్పటికే మంచి పేరుంది. యాభై నుండి ఐదు వందల మంది దాకా రుచిగా వండి వడ్డించగలరు. పెళ్ళిళ్ళ రోజుల్లో బాగా పనులుంటాయి. కానీ ఇలాంటి హాలు వాళ్లతో ఒప్పందం కుదిరితే ఇంకా మంచిది. అందుకే ఈ వ్యవహారాన్ని ఆషామాషీగా కాకుండా మనసు పెట్టి పనిచేస్తున్నాడు. మూస పద్ధతిలో పోకుండా కాస్త కొత్తదనం జోడిస్తే విజయం మనదే. ఈ మధ్యన బఫే భోజనాలన్నీ అచ్చుగుద్దినట్టు ఒకే రకంగా ఉంటున్నాయి. కళ్ళు మూసుకొని కనిపెట్టవచ్చు ఏ పదార్థం ఎక్కడ ఉందో. ఆ అమరికకు కూడా ఏదైనా వాస్తు ఉందేమో మరి. హాలు నడిమధ్యన ఆకులు కొమ్మలతో అలంకరించిన ఒక టేబుల్ ఉంటుంది. దాని మీద ఖాళీ ప్లేట్లు, చెంచాలు, తరిగిన పచ్చి కూరగాయ ముక్కలు, మొలకెత్తిన గింజలు, నూనె ఓడుతూ ఊరగాయలు ఉంటాయి. కుడివైపున ఒక పొడవాటి బల్ల మీద పూరీలు, రొట్టెలు, ఉత్తర భారతదేశపు కూరలు, పలావు, పెరుగు పచ్చడి, బజ్జీలు ఉంటాయి. చివరికంటా వెళ్ళి ఎడంవైపుకు తిరిగితే దక్షిణాది వంటకాలు, కూరలు, పప్పు, సాంబారు, అన్నం, నెయ్యి, అప్పడాలు, వడియాలు, పెరుగు ఉంటాయి. మరి కాస్త దూరంలో మరో బల్ల మీద మిఠాయిలు, హిమక్రీములు, ఆ పక్కనే కిళ్ళీలు. ఆహార పదార్థాలకు అంత దూరాన ఎక్కడో విసిరించినట్టుగా ఒక బల్ల మీద ఉంటాయి మంచినీళ్ళు. నూటికి ఎనభై విందుల్లో ఇదే విధంగా ఉంటుంది. మరి కాస్త గొప్పవాళ్ళిచ్చే విందులో ఇంకొన్ని అదనపు హంగులుంటాయి. మొదట్లోనే రాజస్థానీ వస్త్రాలు ధరించి రంగురంగుల తలపాగాలు పెట్టుకుని, గిన్నెలు కుండలు పెట్టుకుని చాట్ అందిస్తూ ఉంటారు. తెలుగు రానట్టు నటిస్తూ హిందీలో మాట్లాడితే గాని స్పందించరు. మరోపక్క అట్లు వేసి అందిస్తూ ఉంటారు. చివరన పళ్ళ ముక్కలుంటాయి. నడి మధ్యలో అందరికీ అడ్డం వచ్చేలా బండి చక్రం అంత పెనం పెట్టుకుని రకరకాల మిఠాయిలు కలగాపులగం చేసి తవ్వా స్వీట్ అనే కొత్త రకం పదార్థం తయారు చేసి అందిస్తూ ఉంటాడు మరొకడు.
అసలే భాగ్యనగరం జనానికి విందు పేరు చెబితే కడుపులోంచి దుఃఖం తన్నుకొస్తూ ఉంటుంది. అందరూ సిటీలోనే ఉండడం వల్ల అందరికీ అసంఖ్యాకంగానే బంధుమిత్రులు ఉంటారు. డబ్బెక్కువైపోయిందేమో, వేడుకలు ఎక్కువైపోయాయి. నిశ్చితార్థం, పెళ్ళి, సీమంతం, నామకరణం, పుట్టినరోజు, పెళ్లిరోజు, ఓణీలు వేయించటం, వివాహ రజతోత్సవం, షష్ఠిపూర్తి, సహస్రచంద్ర దర్శనం, ఇలాంటివి లెక్కలేనన్ని వేడుకలు. మరి పెళ్ళిళ్ళ రోజుల్లో అయితే నెలలో హీనపక్షం ఇరవై రోజులు విందులకు హాజరవ్వాలి. బోలెడంత దూరాలు. సొంత కారులో వెళ్ళాలంటే ట్రాఫిక్ భూతం భయపెడుతుంది. ఆటోలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆటో దొరుకుతుందో లేదో అని భయం. దొరికాక ఒంటి నిండా నగలు ధరించిన ఆడవాళ్లతో ఇంటికి చేరేదాకా భయం. వెళ్ళి రావడం ఒక ఎత్తు అయితే అక్కడ భోజనం చేయడం మరొక ఎత్తు. వరుసగా నాలుగు రోజులు విందు భోజనం చేసేసరికి నాలుక చచ్చుబడిపోతుంది. కాస్త పచ్చడన్నము, పచ్చడి నంచుకుంటూ పెరుగన్నము తింటే చాలు అనిపిస్తుంది. కానీ అలా మనకు నచ్చినట్టు తినడం అంత సులువు కాదు. వెళ్ళాక స్టేజ్ మీదకి వెళ్ళి మనం తెచ్చిన బహుమతి అందించి ఆశీర్వదించి లేదా అభినందించి అప్పుడు వెళ్ళాలి భోజనానికి. మనం ఎంత ఆదరాబాదరాగా వెళ్ళినా మనకంటే ముందుగా వెళ్ళిన వాళ్ళు అప్పటికే క్యూలో నిలబడి ఉంటారు. ఖాళీ పళ్ళెంలో నూనెలు కారిపోయే పచ్చడి కాస్త వేసుకుని క్యూలో నిలబడాలి. లేదా తిన్నగా అన్నం దగ్గరికి వెళ్తే అక్కడ కూడా క్యూ ఉంటుంది. మధ్యలో జొరబడదామంటే ధర్మదర్శనం క్యూలో నిలబడిన వాళ్ళ మధ్యలో దూరిపోయిన వీఐపీ వంక చూసినట్టు హీనంగా చూస్తారు. వడ్డించే వాళ్ళు కూడా వరుసలో వచ్చే వాళ్ళకే ప్రాధాన్యం ఇస్తారు. యువతల నిలబడి పళ్ళెం చూపి, నాయనా కాస్త అన్నం పెట్టు, బాబు కొంచెం అన్నం అంటూ బతిమలాడితే దయదలిచి కాస్త అన్నం వడ్డిస్తారు. మరి కాస్త ముందుకు వెళ్ళి మరోసారి అయ్యా బాబు అని బతిమలాడితే నెయ్యి కాస్త వేయించుకుంటే అప్పటికి కానీ పచ్చడన్నం తినడానికి కావలసిన పదార్థాలు సమకూర్చుకోవడం అవుతుంది. అది తినడం మరొక ప్రహసనం. బస్సు లోపల ఖాళీ ఉన్నా ఫుట్బోర్డు మీదే వేలాడే సిటీ బస్సు ప్రయాణికుల్లా హాలు మధ్యలో ఎంత ఖాళీ ఉన్నా సామాన్యంగా అందరూ బల్లాల దగ్గర నిలబడి భోజనాలు కానిస్తూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మను గంపలో పెట్టుకుని యమునను దాటిన వసుదేవుళ్ళ పళ్ళని నెత్తిన పెట్టుకుని ఆ జనాలను దాటుకుని ఖాళీ జాగా వెతుక్కుని నిలబడి పచ్చడన్నం తినాలి. మరోసారి పచ్చడి కలుపుకోవాలన్నా పెరుగన్నం తినాలన్నా మళ్ళీ ఈ అవస్థలన్నీ పడాలి. ఇంత యాతన వద్దనుకుంటే ఆ చాట్లు, పూరీలు, మసాలా కూరలు తిని సరిపెట్టుకోవాలి. అలా సరిపెట్టుకోవడం మన రక్తంలోనే లేదు. ఎన్ని తిన్నా ఇంత మజ్జిగన్నం పచ్చడి నంచుకొని తినకపోతే తిన్నట్టు ఉండదు, నిద్ర పట్టదు. జనం పడుతూ ఉన్న ఈ పాటలన్నీ గమనించి వాటి నివారణార్థం ఆలోచన చేసి తల్లికి చెప్పాడు విశ్వం. మరీ చాదస్తంగా ఉంటుందేమోరా, అందరూ మెచ్చుకుంటారంటావా అంది అన్నపూర్ణమ్మ సందేహంగా.
మెచ్చుకుంటే ఈ కాంట్రాక్ట్ మనకొస్తుంది, నచ్చకపోతే వద్దు పొమ్మంటాడు. అంతేకాని మనల్నేమీ జైల్లో పెట్టరు కదా. వాళ్ళు వద్దన్నా మనమేమీ రోడ్డున పడం, మన పని మనకు ఉండనే ఉంది అంటూ ధైర్యం చెప్పాడు విశ్వం. ఆ మాట నిజమే, అలాగే కాని నా ఆశీర్వచనం నీకెలాగూ ఉంటుంది అంది అన్నపూర్ణమ్మ. ఆశీర్వాదం మాత్రమే చాలదు, నీ అండదండలు కూడా కావాలి అన్నాడు విశ్వం. కొడుకు అడిగితే ఏ తల్లి కాదంటుంది. మరునాడే ఫంక్షన్. అవ్వడానికి పుట్టినరోజే అయినా పెళ్ళంత ఆర్భాటంగా చేస్తున్నారు. మిమిక్రీ, ఇంద్రజాల ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. బఫే డిన్నర్ కూడా బ్రహ్మాండంగా అమర్చారు. మామూలు హంగులన్నీ యథాతథంగా ఉన్నాయి. మరో కొత్త ఏర్పాటు కూడా చేయబడింది. ఒక బల్ల మీద అన్నము, ముద్దపప్పు, పచ్చళ్ళు, నెయ్యి, నూనె, నాలుగు స్టీల్ గిన్నెలు అమర్చారు. ఆ బల్ల వెనక నిలబడింది అన్నపూర్ణమ్మ. కెంపురంగు పట్టుచీర, మొహాన ఇంత కుంకుమబొట్టు, మెడలో పగడాలు, బంగారు గొలుసు, నల్లపూసల గొలుసు, సాక్షాత్తు అన్నపూర్ణలా నిలబడి ఉంది. ఇరుపక్కల ఇద్దరేసి కుర్రవాళ్లు పంచే లాల్చీ వేసుకుని జరీకండువా నడుముకు బిగించి మొఖాన అడ్డుపట్టెలు, గంధం బొట్టు, దానిమీద కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారి పక్కన ప్రమదగణాల్లా నిలబడి ఉన్నారు. డిన్నర్ ప్రారంభమైంది. ప్లేటు పుచ్చుకొని బయలుదేరిన వాళ్ళు ఈ కొత్త ఏర్పాటు ఏమిటి అని అడిగారు. పచ్చడన్నం చేత్తో కలుపుకొని ఎంగిలి చేత్తో మరోమారు వడ్డం చేసుకున్నా బాగుండదు. చెంచాతో కలుపుకుంటే సరిగ్గా కలవదు. అందుకే ఈ ఏర్పాటు. కలిపి పెడతాను ప్లేట్లో అంది అన్నపూర్ణమ్మ ఆదరంగా. వింతగా చూశారు అతిథులు. అటు వచ్చిన వయసు మీరిన దంపతులకు ఈ పద్ధతేదో బాగానే ఉంది అనిపించింది. కాస్త గోంగూర పచ్చడి కలిపి పెట్టండి అన్నాడు ఆయన. పప్పు కలపమంటారా వద్దా, నూనె వేయమంటారా నెయ్యా అని అడిగి తెలుసుకుని స్టీల్ గిన్నెలో అన్నం, పప్పు, గోంగూర పచ్చడి, నూనె వేసి స్టీల్ హస్తంతో కలిపి ఆయన పళ్ళెంలో వడ్డించింది. చెంచాతో కాస్త అన్నం నోట్లో పెట్టుకునేసరికి జిహ్వ లేచొచ్చింది ఆయనకి. అబ్బా, అమృతంలా ఉంది అనుకున్నాడు తృప్తిగా. ఆయన ఇల్లాలు ఆవకాయ, పప్పు, నెయ్యి వేసి కలపమంది. రుచి చూసి తృప్తిగా నిట్టూర్చింది. అబ్బా, ప్రాణానికి సుఖంగా ఉంది. ఇక్కడే రెండు ముద్దలు తిని పెరుగన్నం తినేస్తే సరిపోతుంది, ఈ పూటకి గండం గడిచినట్టే అనుకున్నారిద్దరు. వాళ్ళ సరదా చూసిన మరికొందరు అటుగా వచ్చారు. ఇక ఆ తరువాత బారులు తీరారు. అన్నపూర్ణమ్మ, ఆవిడ అసిస్టెంట్లు బేల్పూరీ కలిపే వాళ్ళలాగా టకటకలాడిస్తూ కలిపేసి అందిస్తున్నారు. జనం ఆనందంగా తింటున్నారు. అమ్మమ్మ నాయనమ్మ ముద్దలు కలిపి పెడుతూ ఉంటే తిని పెరిగిన బాల్యం మనది. ఒక పూట కూర పులుసు వండుకునేందుకు బద్దగించి ఈ పూటకి పచ్చడి వేసుకుని తినండి అని ఇంటి ఇల్లాలంటే వండిన అన్నం మెతుకు కూడా మిగల్చకుండా పచ్చళ్లతో తినేసే అలవాటు మనది. అందులోనూ ఆ విద్యలో ఆరితేరిన అన్నపూర్ణమ్మ అమృతహస్తం కూడా తోడయ్యేసరికి ఇక చెప్పేదే ఉంది.
మసాలా వంటల దగ్గర ఉన్నవాళ్ళు ఈగలు తోలుకుంటూ ఉంటే పచ్చళ్ళ కౌంటర్ దగ్గర కిటకిటలాడుతూ ఉంది. దూరం నుంచి ఇదంతా గమనిస్తూ ఉన్న విశ్వం తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. ముందు జాగ్రత్తగా అన్నం, పప్పు, పచ్చళ్ళు సమృద్ధిగానే ఏర్పాటు చేసి ఉంచాడు. అతిథులు తృప్తిగా భోజనం చేశారు. మీ మనవడి పుట్టినరోజు పుణ్యమా అని తృప్తిగా భోజనం చేశామని పార్టీ ఇచ్చిన ఆయన్ని పొగిడి మరీ వెళ్ళారు. వచ్చిన అతిథుల్ని తృప్తిపరచగలిగినందుకు ఆయన కూడా మనస్ఫూర్తిగా ఆనందించాడు. క్యాటరింగ్ వాళ్ళకి దండిగా బక్షీస్ ఇచ్చాడు. విశ్వం పాచిక పారింది. ఆ ఫంక్షన్ హాల్ కాంట్రాక్టు అతనికే వచ్చింది. ఆ రోజే మరో డిన్నర్. ఆ డిన్నర్లో పచ్చళ్ళ టేబుల్ పక్కనే అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసి పోపు పెట్టిన పెరుగన్నం మరో టేబుల్ మీద పెట్టాడు. మరింతగా మెచ్చుకున్నారు జనం. ఈ ఆలోచన బాగుంది, విందంటేనే భయపడుతూ వచ్చాం, ప్రాణానికి సుఖంగా ఉంది అనుకున్నారు. ఈ వార్త అతివేగంగా పాకిపోయింది. అందరు క్యాటరింగ్ వాళ్ళు ఆ ఆలోచనని కాపీ కొట్టేశారు. ప్రతి విందులోనూ సాంప్రదాయ దుస్తులు ధరించిన వాళ్ళు వడ్డిస్తూ ఉండగా పచ్చడన్నం టేబుల్ ఒకటి తప్పనిసరైంది. ఏ ఫీట్లు చేయకుండా, చిరాకు పడకుండా, సునాయాసంగా కమ్మగా పచ్చడన్నం తింటూ ఏ పుణ్యాత్ముడికి వచ్చిందో ఈ ఐడియా అని విశ్వాన్ని తలుచుకుంటున్నారు అందరూ. కథా ప్రపంచంలోని శ్రోతలు పొత్తూరు విజయలక్ష్మి గారు రాసిన పచ్చడన్నం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.